Social media. ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ వచ్చిన తర్వాత మన జీవితంలో చాలా చేంజెస్ జరిగాయి. ముఖ్యంగా న్యూస్, సమాజంలో ఏదైతే వార్తలు వస్తున్నాయో ఆ వార్తలు షేర్ చేసేటప్పుడు ఆ పోస్ట్, ఆ న్యూస్ నిజమా కాదా అని తెలియకుండానే, దాని మీద రీసెర్చ్ చేయకుండానే ఆ పోస్ట్ని ఇతరులు షేర్ చేస్తూ ఉంటారు. అలాగే మార్ఫింగ్ పిక్చర్స్, మార్ఫింగ్ వీడియోస్, ముఖ్యంగా సినీ యాక్టర్స్ మీద, పొలిటికల్ లీడర్స్ మీద ఒక విధమైన ట్రోలింగ్స్కి మూవీ హీరోస్ కానీ పొలిటికల్ లీడర్స్ కానీ గురవుతూ ఉంటున్నారు. మరి ఇప్పుడు ai ట్రెండ్ నడుస్తుంది కాబట్టి ఈ ai వల్ల ఇంకా చాలా ఎక్స్పెక్ట్ చేయలేని, మనం ఊహించలేని విధంగా ఏఐతో మనం మార్ఫింగ్ వీడియోస్ రియలిస్టిక్గా చేయొచ్చు. ఆ వీడియోస్ వచ్చిన తర్వాత నిజమే కదా, వీళ్ళే కదా అన్న సింగిల్ పిక్సెల్ ఆఫ్ డౌట్ కూడా మనకు ఉండదు. అంత క్లారిటీగా ai వీడియోని జనరేట్ చేస్తుంది. ఇప్పుడు ఈ హిస్టరీ అంతా చెప్పాల్సిన అవసరం ఎందుకు వచ్చింది అంటే, రీసెంట్గా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద టీడీపీకి సంబంధించిన ఒక యాక్టివిస్ట్ ఒక AI generated video, 6 seconds generated వీడియోని రిలీజ్ చేశారు. సో ఆ వీడియోలో జగన్మోహన్ రెడ్డి గారిని కించపరిచే విధంగా, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క హుందాతనాన్ని దిగజార్చే విధంగా కంప్లీట్గా జగన్మోహన్ రెడ్డి గారు ఆ వీడియోలో కంప్లీట్గా చాలా తక్కువ చూపించే విధంగా ఆ ఏఐలో వాళ్ళు డిజైన్ చేసి చూపించడం జరిగింది. ఆ 6 సెకండ్స్ వీడియోలో ఏముంది ఏంటి అనేది చూడండి. సో ఈ ai జనరేటివ్ వీడియోలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్లకార్డు పట్టుకొని ఆ ప్లకార్డులో ప్రతిపక్ష హోదా ఇవ్వమని చెప్పి అటు సిబిఎన్ గారు, నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు రోడ్డు మీద వెళ్తుండగా జగన్మోహన్ రెడ్డి గారిని ఎంత డిగ్నిఫైడ్గా ఉండే జగన్మోహన్ రెడ్డి గారిని చాలా లోగా చూపించి మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి అని చెప్పి వాళ్ళని అడుగుతున్నట్టుగా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క హుందాతనాన్ని, డిగ్నిటీని దిగజార్చే విధంగా ఆ వీడియోలో చేయడం జరిగింది. సో ఆ వీడియోకి నారా లోకేష్ గారు చాలా హానెస్ట్గా ఎందుకు అన్నానంటే అది కూడా చెప్తాను నేను. నారా లోకేష్ గారు ఏం ట్వీట్ చేశారు, రెస్పాండ్ ఎలా అయ్యారు జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్గా లేదా అనేది ఆయన ఏం మాట్లాడారో చూసి దాని గురించి మాట్లాడతాను. To my beloved TDP family, while I get the emotion behind such content. Nara Lokesh గారు ఈ వీడియో చూసిన తర్వాత ఎమోషన్ అయ్యారట.
Personal attacks are never desirable. We may be political opponents, but our public discourses must be grounded in dignity and respect. I request everyone, including our supporters. అంటే ఈ ai వీడియో ఎవరైతే టీడీపీకి సంబంధించిన ఒక వ్యక్తి రిలీజ్ చేశారో వాళ్ళని ఫ్యామిలీగా సంబోధిస్తూ, బ్రదర్స్గా సంబోధిస్తూ, to avoid amplifying such content, let us maintain civility even in disagreement and focus on constructive politics that strengthen Andhra Pradesh. Nara Lokesh గారి ట్వీట్లో అయితే జగన్మోహన్ రెడ్డి గారి సపోర్ట్ చేసినట్టుగా, అలాగే ఇటువంటి వీడియోస్ చేయొద్దు అని ఒక క్లాస్ పీకినట్టుగా కూడా, ముఖ్యంగా టీడీపీకి సంబంధించిన తమ్ముళ్ళకి, ఫ్యామిలీకి క్లాస్ పీకినట్టుగా ఈ ట్వీట్ ద్వారా మనకు అర్థమవుతుంది. అయితే ఈ వీడియో రిలీజ్ చేసే వాళ్ళకి వెనకాల ఎవరున్నారు అంటే నారా లోకేష్ గారు ఉండి చేయించారా లేదా నారా లోకేష్ గారికి తెలియకుండా జరిగింది అనేది we are not sure. కానీ ai వీడియో అయితే జగన్మోహన్ రెడ్డి గారి మీద రిలీజ్ చేయడం జరిగింది. సో ఇటువంటి వీడియోలు ఇప్పుడు నారా లోకేష్ గారు కనుక ఖండించకపోతే, ఇఫ్ 2029లో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తే ఇంతకు మించి టెక్నాలజీ, ఇంతకు మించిన ai వీడియోస్ వస్తాయేమో అని భయపడి ఏమైనా ఇటువంటిది ఖండించారా అనేది నా ఒపీనియన్. కానీ నారా లోకేష్ గారు హానెస్ట్గానే జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్గా ట్వీట్ చేశారు అనేది కొంచెం క్లియర్గా కనిపిస్తుంది. అయితే నారా లోకేష్ గారు అయితే ఖండించడం జరిగింది. కానీ నారా లోకేష్ గారు ఇది ఖండించే ముందే ఈ AI 6 seconds video national మీడియాలోను international మీడియాను ఒక విపరీతమైన ట్రోలింగ్కి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి వీడియో ట్రోల్ అయింది, బాగా ట్రోల్ అయింది. మరి దీని మీద ysrcp ఏమైనా కౌంటర్ ఇస్తుందా లేదా ఇక్కడితో వదిలేస్తుందా అనేది we have to see. Thank you.